నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. BRS పార్టీ తలపెట్టిన సభకు ఆర్టీసీ ఉద్యోగులు ఎవరూ వెళ్ళవద్దని RTC JAC chairman Ashwatthama Reddy ఉద్యోగులను కోరారు. బీఆర్ఎస్ హయాంలో ఆర్టీసీ కార్మికులకు అన్యాయం చేసిన పార్టీ ఇప్పుడు ఆర్టీసీ ఉద్యోగులను BRS పార్టీ సభకు రావాలని ఎలా పిలుస్తోందని, ఆర్టీసీ కార్మికులు 55 రోజులు సమ్మె చేస్తే 34 మంది ప్రాణాలు కోల్పోయారని, ఆ విషయాన్ని ఉద్యోగులు ఇప్పటికీ మర్చిపోలేదన్నారు. 10 సంవత్సరాల పాలనలో ఒక్క రిక్రూట్మెంట్ చేయలేదని గుర్తు చేశారు. ఏప్రిల్ 27న జరిగే సభకు కార్మికులు ఎవరూ వెళ్ళొద్దని RTC JAC నేతలు సూచించారు కార్మికులకు.